10 10 గేదెలు మొత్తం ప్రెగ్నెంట్ గేదెలే.
ఓకే, మొత్తం 10 ఉన్నాయి, దాంట్లో ప్రెగ్నెంటే ఉన్నాయి 10.
7 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు ఉన్నాయి ప్రెగ్నెన్సీ.
పాలు ఇస్తున్నాయి మనకి, సూడితో ఉండి కూడా పాలిచ్చే గేదెలు ఉన్నాయి మొత్తం కూడా.
సూడితో ఉండి కూడా పాలు ఇస్తుంది అన్న. 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, ఒక 4 లీటర్ పాలు ఉన్నాయి. చాలా మంది చెప్తారు కట్టరు చెయ్యి అవి ఇవి అని. మంచి బుల్ పెట్టుకోవాలి ఒకటి, ఫాస్ట్ బుల్ పెట్టుకుంటే టైం టు టైం ఇడుస్తూ ఉంటే కడతా ఉంటాయి గేదెలు.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇక్కడైతే బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. సూడియా పాడి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే మసీర్, ఒక్కసారి మన దగ్గర ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, అవి సూడియా పాడియా?
నమస్తే అన్న. ఇవాళ వచ్చేసి మన తన జాఫరాబాదీలు 7 ఉన్నాయన్న.
జాఫరాబాద్ 7, ఓకే,
7 ముర్రాయి టాప్ క్వాలిటీలో 2 ఉన్నాయి.
2 ఉన్నాయి. ఓకే, టాప్ క్వాలిటీ, ఓకే, చూసుకోవచ్చు.
జాఫరీలు కూడా అన్ని టాప్ క్వాలిటీయే. 14+ రికార్డే బర్లది మొత్తం.
14, ఓకే, 14 లీటర్ల పైన ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు.
14 నుంచి 20 లీటర్ వరకు రికార్డే.
ఓకే, మొత్తం కూడా ప్రెగ్నెంటా?
అన్నీ ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంటే.
టోటల్ 10 10 గేదెలు మొత్తం ప్రెగ్నెంట్ గేదెలే.
ఓకే, మొత్తం 10 ఉన్నాయి, దాంట్లో ప్రెగ్నెంటే ఉన్నాయి 10.
7 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు ఉన్నాయి ప్రెగ్నెన్సీ.
ఓకే, 7 నెలల నుంచి 9 నెలల సూడితో ఉన్న గేదెలు మొత్తం కూడా 10 గేదెలు సేల్కు ఉన్నాయండి ప్రెగ్నెంట్వి.
ఆగే
చూసుకోవచ్చు, మొత్తం కూడా జాఫరాబాద్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రెహమత్ డైరీ ఫామ్కి రావచ్చు అండి. ఇక్కడ మనకి ఎగ్జిట్ 18కి అయితే దగ్గరలో ఉంటుంది. చూసుకోవచ్చు రెహమత్ dairyfarm. ఇది ఎన్ని నెలల సూడితో ఉంటుంది? ఇది జాఫ్రీ 7th month పైనే ఉందని చెప్తున్నారు.
ఇది మనకి 7 మంత్స్ ప్లస్ ఉందన్న.
పాల కెపాసిటీ అందాదా డెలివరీ అయితే
పాల కెపాసిటీ మనం 14+ చెప్తున్నాం అన్న రైతులకి.
రైతులకు 14 లీటర్ల పైన ఇచ్చేది.
అది యాక్చువల్గా చూస్తే 18+, ఇక మనం 14 లీటర్స్ కస్టమర్కి చేస్తున్నాం.
18+, ఓకే, ఇష్టం. ఓకే,
వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి, వాళ్ళు మనం చెప్పినట్లు.
ఎన్నో అయితే ఉంటుంది మొదటిసారి అందాదా ఎన్నో అయితే ఉంటుంది ఇది?
ఇక ఇప్పుడు ఇంతే 3 అయితే ఉంటుంది అన్న, 3 అయితే ఉంటుంది.
3 అయితే డెలివరీ అయితే 3 అయితే ఉంటుందని చెప్తున్నారు. ఏ నెల సూడి?
7 నెలల సూడి 18+ కెపాసిటీ కానీ 16-15 లీటర్స్ మనం చెప్తున్నాం.
ఏ నెలల సూడితో ఉంది? ఓకే, రైతుకైతే 15-16 లీటర్లు చెప్తున్నారు.
15-16 లీటర్ మనం చెప్తున్నాం.
ఓకే, ఇది దీని విషయానికి వస్తాయి మూడో అవుతాడు.
ఇది కూడా ఇంతే థర్డ్ అయితే ఉంటుంది.
ఇది కూడా డెలివరీ అయితే మూడో అయితే. సైజు బాగుంది, ఇది చూసుకోవచ్చు. 8 నెలల సూడితో ఉంది, జెడ్ బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు, మంచి కలర్ ఉంది. హైట్ సైజ్ చూసుకోండి మీరు. డెలివరీ అయితే మనకి పాలు
ఇది కూడా మనకి 16+ అన్న.
16+, ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు. చూసుకోండి, సైజ్ చూసుకోండి.
అన్నీ ఇవి మనం తెచ్చిన డైరీ నుంచి అవి 14+ ఉంటేనే ఆయన పెడతాడు బర్రెలు.
ఓకే ఓకే, 14 లీటర్ల పైన ఉన్న వారికి
ఇది కూడా ఇప్పుడు ఇంత థర్డ్ ఇస్తానా.
మూడో ఈత. ఇది మనకి ఎన్ని నెలల సూడితో ఉంది? ఇది
ఇది మనకి 8 మంత్స్ ప్లస్ ఉంటుంది.
8 మంత్స్ పైన ఉంటుందని చెప్తున్నారు. 8 నెలల పైన సూడితో ఉన్న గేదె.
8 నెలల పైన ఉంది కానీ ఒక పూట పాలు కూడా ఇస్తుంది.
సైజ్ చూసుకోవచ్చు మీరు. ఒక పూట పాలిస్తుందా ఇది?
ఇక మనమే మెల్లమెల్లగా ఆపేస్తున్నాం.
ఓకే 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 ఓకే, పాలిస్తుందని చెప్తున్నారు. ఇది పాలిచ్చి ప్రెగ్నెంట్తో ఉన్న గేదె. ఇక్కడ డాక్టర్ చెకప్ చేసుకోవచ్చా?
సైజ్ చూడండి అన్న, సైజ్ చూడండి.
ఎట్లా సైజ్ బాగుంది,
మీరు మన డాక్టర్ ఉన్నా మీ డాక్టర్ ఉన్నా పిలుచుకొని చెక్ చేయించుకోవచ్చు.
చెక్ చేయించుకోవచ్చు. ఓకే, సూడి గ్యారంటీ ఉంటుంది.
సూడి గ్యారంటీ ఉంటుంది అన్న, సూడి గ్యారంటీ ఉంటుంది. సన్లో పనిలో అంత గ్యారంటీ ఉంటుంది.
ఓకే, అన్ని గ్యారంటీతో అయితే ఇస్తున్నారు. 8 మంత్స్ ప్రెగ్నెంట్.
రికార్డ్ 9 నెలల వరకు ఉన్నాయి బర్రెలు.
మనకి స్టార్టింగ్ అయితే ఏ నెలల నుంచి 9 నెలల వరకు ఉన్నాయి. ఓకే, ఏ నెలల నుంచి?
మనం తెచ్చిన బర్రెలు ఏంటంటే ఆడ డైరీలో రికార్డు ఉన్నాయి. ఇవి ఎన్నెన్ని పాలు ఇచ్చినాయి, ఎప్పుడు కట్టినాయి, మొత్తం రికార్డు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, పాలు ఇచ్చినాయి. ఓకే ఓకే ఓకే, అన్నీ కూడా రికార్డ్తో సహా ఉన్నాయని కూడా.
టాప్ క్వాలిటీ వస్తున్నాయి అన్న. మినిమం 12 మీదనే ఉన్న బర్రెలు మనం తెస్తున్నాం.
ఓకే సార్, దీని గురించి ఒకసారి చెప్పరా ఈ గేదె గురించి?
ఇది కూడా ఇప్పుడు ఇంతే మనకి థర్డ్ లాక్టేషన్ మీద ఉంటుంది అన్న.
మూడో అయితే సైజు బాగున్నాయి అన్నీ కూడా మనకి.
16+ రికార్డు ఉంది దీన్ని కూడా.
ఓకే, ఇది కూడా మనకి 16 లీటర్ల
మంచి మనకి కమర్షియల్ డైరీ కోసం పర్పస్ కోసం కావాలంటే ఈ బర్రెలు సెట్ అవుతాయి అన్న.
సెట్ అయిపోతాయి. ఓకే,
అన్ని అన్ని టాప్ క్వాలిటీ హై మిల్కర్సే ఉన్నాయి మన తాను ఇవాళ వచ్చినాయి గేదెలు.
ఓకే, చూసుకోండి, మంచి క్వాలిటీ ఉన్నాయండి. సైజ్ చూసుకోండి మీరు, మంచి క్వాలిటీ ఉన్న గేదెలు, 16 లీటర్ల పైన ఇచ్చే పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఎన్ని నెలలు సుడుతుంది ముసిర్ ఇది?
అది 8 మంత్స్ మీద ఉంటుంది.
8 మంత్స్. ఓకే, ఇది 8 నెలల ఓకే, అన్ని కూడా మనకి 7 నెలల నుంచి 9 నెలల మధ్యలో ఉన్న సూడితో ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
7 నుంచి 9 మంత్స్ మధ్యలో ఉన్నాయి అన్న.
ప్రజెంట్ అయితే మనం రేమత్ డైరీ ఫామ్లో ఉన్నాం.
హలో హలో,
చూసుకోవచ్చు, సైజు బాగున్నాయి అన్ని కూడా మనకి. ఇది కూడా 16 లీటర్ల పైన పాలిచ్చే గేదె అని చెప్తున్నారు.
16 లీటర్ పైన ఉందన్న.
ఓకే, 18 ప్లస్.
18 ప్లస్ ఇస్తుంది కానీ మనం 16 లీటర్ మనం చెప్తున్నాం,
ఓకే ఓకే, 16 లీటర్లు అయితే మనం చెప్తున్నాము.
2 లీటర్ తక్కువ చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు మనకి రేటు విషయానికి వస్తే ముసిర్ రేట్లు ఏమన్నా చెప్తారా రైతులు?
రేట్లు వచ్చేసి ఇప్పుడు మన తన దీంట్లో 90,000 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి, 1,20,000 వరకు ఉన్నాయి.
ఓకే, 90,000 నుంచి 1,20,000 వరకు. ఓకే, మాట్లాడుకోవచ్చు రైతులు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు రేట్. తన దగ్గర సూడీలు ఉన్నాయి, రేట్ కొంచెం ఎక్కువ ఉంది.
ఓకే ఓకే
మన దగ్గర సూడీలు కదా, నెలలో కూడా ఇన్నేటివి ఉన్నాయి.
ఓకే
1 మంత్ లోపల డెలివరీ అయ్యేటివి కూడా ఉన్నాయి దాంట్లో గేదెలు 3 రేట్.
ఓకే, అందుకోసమనే రేటు కొంచెం ఎక్కువ. ఓకే, చూసుకోవచ్చు.
అదే ఇదే టైప్గా మనకి ఇప్పుడు పచ్చి మీద కావాలంటే 180, 170, 2 lakhs
అవును, 150 పైన అట్లనే ఉన్నాయి రేట్లు బయట.
జానవి
ఏ బాందో బాయ్ చూసుకోవచ్చు. మనకి మొత్తం టోటల్ 10 ఉన్నాయి కదా, 10 ప్రెగ్నెంట్ buffalo సేల్కు ఉన్నాయండి.
టోటల్ 10 ఉన్నాయి. 10కి 10 ఎవరైనా తీసుకోవాలనుకుంటే రీజనబుల్గా ఇచ్చేద్దాం మనం.
రేటు ఓకే, రీజనబుల్గా తగ్గిస్తారు. ఓకే, 10కి 10 అయితే ఒకే వాళ్ళు తీసుకుంటే.
ఇది ఇప్పుడు ఎంత సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈత.
ఇది డెలివరీ అయితే రెండో అయితేనా? రెండో అయితే. ఇది పాల కెపాసిటీ అందాదా డెలివరీ అయితే?
పాల కెపాసిటీ ఇది కూడా 16 ప్లస్ అన్న.
ఇది కూడా అన్ని కూడా హై మిల్కర్సే ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ.
హై milk అన్న.
జాఫ్రీ అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మనకి ఎక్కడైనా కూడా. 90,000 నుంచి 1,20,000 వరకు అయితే రేట్లు ఉన్నాయి. చూసుకోండి, మంచి క్వాలిటీ ఉన్నాయండి. జాఫ్రీలు అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి. మంచి dairyfarm నుంచి అయితే, పెద్ద dairyfarm నుంచి అయితే మనకి ఇక్కడికి తీసుకొచ్చారని కూడా చెప్పడం జరుగుతుంది. హై మిల్కర్స్ 16 లీటర్ల పైన పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు. ఇది మనకి 8 నెలల సూడితో, ఓకే, 8 నెలల పైనే ఉన్నదని చెప్తున్నారు.
8 నెలలు, 8 నెలలు ప్లస్ ఉంది.
సూడి వచ్చేసి మీరు కావాలంటే చెకప్ చేసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది 7 మంత్స్ ప్రెగ్నెంట్ అన్న.
7 నెలల సూడితో ఉంది గేదె వచ్చేసి మనకి. దీని పాల కెపాసిటీ డెలివరీ అయితే
ఇది కూడా మనకు 14 లీటర్స్ ప్లస్ అన్న, 14 to 15 plus మనం చెప్తున్నాం.
14 లీటర్ ప్లస్ 15 మనం చెప్తున్నారు. ఓకే
ఇక ఆడ పిండింది అయితే 17, 18 ప్లస్ పిండిరు ఆడ.
ఓకే, పిండింది అయితే ఎక్కువనే చెప్తున్నారు, మనకైతే 14 ప్లస్ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, సైజు బాగున్నాయండి. అన్ని buffalo సైజు బాగున్నాయి. మొత్తం 10కి 10 కూడా మంచి చాలా బాగున్నాయి.
వారంలో మన తన సూడి బర్లు మినిమం 40-50 వస్తూ ఉంటాయి అన్న.
40-50 వస్తుంటాయి.
మన తన మన షెడ్లో కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే
సండే రోజు Erragadda మార్కెట్లో కూడా వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా, ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది కూడా ఇప్పుడు ఇంత థర్డ్ ఈత అన్న.
థర్డ్ ఈత డెలివరీ అయితే థర్డ్ ఈత. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా మనకి?
ఇది మనకి ఇంకా 1 మంత్ తీసుకుంటుంది అన్న.
మరి ఇక్కడ 1 మంత్ అయితే టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి. పాలైతే మనకి 16 15 ప్లస్ ఇస్తుంది.
15 ప్లస్ ఇస్తుంది అన్న, 15 ప్లస్ ఇస్తుంది ఖచ్చితంగా.
ఓకే, 15 లీటర్ల పైన ఇచ్చే పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి.
గేదెలతో డౌట్ లేదన్న, గేదెలు అన్నీ పాస్ అయిన గేదెలు ఉన్నాయి పాలకి.
ఓకే
ఇప్పుడు ఎన్న మళ్ళీ పాలకి గ్యారంటీ ఉంటుంది మనకి.
ఓకే, చూసుకోవచ్చు, 10 ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయండి రహమత్ dairyfarm లో ఉన్న ప్రజెంట్ అయితే.
మళ్ళీ ఇప్పుడు వచ్చే వారంకి మనకి ఒక 4 to 5 డేస్లో ఇంకొక 30-40 బఫెలోస్ ప్రెగ్నెంట్ వస్తున్నాయి.
ప్రెగ్నెంట్ వస్తున్నాయి. ఓకే
దాంట్లో వచ్చేసి 3 మంత్స్ నుంచి 7 మంత్స్ లోపల ఉన్నాయి.
ఓకే, 3 మంత్స్ నుంచి 7 మంత్స్ వరకు ఉంటాయి.
3 మంత్స్ మనం ఎందుకు ప్రిఫర్ చేస్తున్నామంటే ఎండాకాలంలో బర్రెలు వస్తాయి అవి.
ఓకే, అప్పుడు డెలివరీ అవుతాయి కాబట్టి.
రైతులు అప్పుడు డెలివరీ అయితే రైతులు చాలామంది అడుగుతారు ఆ గేదెలు. 3 మంత్స్ నుంచి 7 మంత్స్ లోపలే మనకి ఒక 5 డేస్లో వచ్చేస్తాయి అవి కూడా.
ఓకే, 5 డేస్లో వచ్చేస్తాయని చెప్తున్నారు. మనకి దాని రేట్లు ఎట్లా ఉంటాయి ఏమన్నా చెప్పగలరా ఇప్పుడు? అది వచ్చి ఓకే, 70,000 నుంచి 1,20,000 క్వాలిటీ అంతే.
దాంట్లో 70,000 నుంచి 1,20,000 వరకు ఉంటాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అన్న. ఇప్పుడు మనం హై క్వాలిటీ చూసి మళ్ళీ ఇన్ ఫ్యూచర్ మనకు ఒక 6 నెలలు 5 నెలల తర్వాత మళ్ళీ ఇన్న తర్వాత కూడా పాలు కావాలంటే 5-10 వేలు ఇప్పుడు ఆలోచించవద్దు. అప్పుడు కోసం మనం మంచిగా ప్రిఫర్ చేసి తీసుకోవాలి. ఏడైనా తీసుకోండి మీరు.
ఓకే,
మంచిది తీసుకుంటే మీ తన మళ్ళీ అంత 5 నెలలు కష్టం పడిన తర్వాత మీకు బర్రె మంచిది వెళ్తే అదే పైసలు మీకు పాలలో వెళ్ళిపోతాయి. మీరు ఇలా సూడి మీద అయితే ఏం పొజిషన్ కనిపించదు, బర్రెది ఏం కనిపించదు, సన్లే కనిపిస్తాయి, 4 సన్లే కనిపిస్తాయి.
అవును.
అది మనం చూసి తీసుకోలేము. మంచిది క్వాలిటీ అబ్జర్వ్ చేసుకోవాలి, తీసుకోవాలి. 5,000 పోతేమో 10,000 ఎక్కువ అయితే ఏమో. క్వాలిటీ ప్రిఫర్ చేసి తీసుకుంటే రేపటికి ఇన్న మన తను గేదె మంచి గేదె వస్తుంది ఇంటికి.
ఓకే
ఇప్పుడు మనం 5-10 వేలు కాల ఆలోచించినాం అనుకోండి, సన్ను పోయింది లేకపోతే ఏదో ఒకటి మార్కెట్లో మోసం జరిగేది చెప్తున్నాం మనం.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మంచిది తీసుకోండి, ఒక 5-10 వేలు పోయినా కూడా బ్రీడ్ మంచిది తీసుకోండి అని కూడా ముసీర్ అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్తో కూడిన గేదెలు అయితే ఉన్నాయి.
ఇది బ్రీడ్ వచ్చేసి మనకి ప్యూర్ మన గీర్ జాతి ఉంటుంది ఇక, గీర్ ఉంటుంది, జాఫ్రీలలో కూడా గీర్ ఉంటుంది, దాంట్లో క్రాస్ ఉంది.
అవును, గిర్ వచ్చా.
ఇది దాంట్లో క్రాస్ ఉంది, క్రాస్ బ్రీడ్ ఉంది దాంట్లో కొంచెం.
ఓకే, గిర్ క్రాస్ ఉంది. ఓకే ఓకే, మనకు డెలివరీ అయితే అందాజ ఎన్ని పాలు ఇచ్చొచ్చు?
డెలివరీ అయితే మనకి 18 ప్లస్సే పాలు ఇస్తుంది అన్న, 18 లీటర్స్ ప్లస్సే పాలు ఇస్తుంది.
18 ప్లస్ పాలు. ఓకే,
కానీ రైతులకు మనం 15 లీటర్స్ అంటున్నాం అన్న.
15. ఓకే, జాఫ్రాలో ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా బాగా వస్తుంది.
జాఫ్రాలో బెస్ట్ అంటే జాఫ్రాబాదీ ఫ్యాట్లో మొత్తం.
ఓకే ఇతర
ఏ గేదైనా జాఫ్రాబాదీలో చిన్న గేదైనా పెద్ద గేదైనా ఫ్యాట్ కోసం మంచిది.
ఓకే, కేంద్రానికి పోసుకునేటోళ్ళు జాఫరాబాద్ తీసుకుంటే
కేంద్రాలకు పోసుకునేటోళ్ళైనా ఫ్యాట్ పర్సంటేజ్ అమ్మేటోళ్ళైనా జాఫరాబాదీ ఫస్ట్ ప్రిఫర్ చేసుకోవాలి.
ప్రిఫర్ చేస్తారు. ఓకే
చాలామంది చెప్తారు కట్టరు చెయ్యి అవి ఇవి అని. మంచి బుల్ పెట్టుకోవాలి ఒకటి, ఫాస్ట్ బుల్ పెట్టుకుంటే టైం టు టైం ఇడుస్తూ ఉంటే కడతా ఉంటాయి గేదెలు.
ఓకే
వాతావరణంకి సెట్ అయిపోతే ఎట్లయినా కడతాయి అన్న, దానికి ఏం ప్రాబ్లం కాదు.
ఓకే, కట్టే విషయం అయితే మనకి కడతనే ఉంటాయని చెప్తారు చాలా.
కట్టే విషయంలో చాలామంది చెప్తూ ఉంటారన్న, గేదెలు కట్టే జాఫరాబాది అది ఇది.
అవును అవును.
ఇప్పుడు ఎవరెవరు మేము చూసిన డైరీలలో అయితే టోటల్ 100-200 గేదెలు జాఫరాబాదీ ఉంటాయి.
ఓకే
వాళ్ళు మేపుతారు కూడా, మళ్ళీ ఇనిపించి మళ్ళీ పాలు పిండుతారు కూడా. మంచి బ్రీడింగ్ కోసం బుల్ పెట్టుకోవాలి ఒకటి, సిమన్ మీద డిపెండ్ కావద్దు. మంచి కష్టం పడితే దాని మీద ఎట్లయినా అవుతాయి అవి. కొన్ని రోజులు లేట్ అయితే కానీ అయిపోతాయి.
ఓకే
లాంగ్ టైం పాలు ఇస్తాయి అన్న, సంవత్సరం 2 సంవత్సరం పాలు కంటిన్యూగా ఇస్తూ ఉంటాయి
ఓకే, మనం కట్టించుకునేది.
అవి కూడా. ఇప్పుడు మనకి 8-8 months, 9-9 months, 7-7 months pregnant ఉన్నాయి, పాలు కూడా ఇస్తున్నాయి.
ఇప్పుడు పాలు కూడా ఇస్తున్నాయి.
అది ఒక పూట పాలు ఉన్నాయి, దాంతో 8 నెలలు సుడి ఉంది, ఒక పూట పాలు ఉంది.
8 నెలల సూడుతో ఉంది, ఒక పూట పాలు ఇస్తుంది.
ఇది 7 మంత్స్ ప్లస్ ప్రెగ్నెంట్ ఉంది, దీంతోనే ఇప్పుడు 5 లీటర్ పాలు ఉన్నాయి, 5 లీటర్ పాలు ఉన్నాయి.
పాలు ఉన్నాయి. ఓకే, 5 లీటర్ పాలు ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా
ఇది జాఫరాబాదీలో మన కాటియావాడు.
ఓకే పాలు ఇస్తున్నాయి మనకి, సూడితో ఉండి కూడా పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి మొత్తం కూడా.
సూడితో ఉండి కూడా పాలు ఇస్తుంది అన్న. 7 months pregnant ఉంది, ఒక 4 లీటర్ పాలు ఉన్నాయి.
4 లీటర్ పాలు ఉన్నాయి. ఓకే, ఏ నెల సూడితో ఉంది?
పాలు ఇప్పుడు బంద్ చేసేయాలి మెల్లమెల్లగా.
మెల్లమెల్లగా బంద్ చేయాలి. ఓకే, చూసుకోవచ్చు.
ఆడ కమర్షియల్ ప్లేస్ అని ఇక పిండిరు డైరీలలో, కానీ ఇప్పుడు బంద్ చేసేయాలి.
ఓకే, బంద్ చేయాలి.
బంద్ చేసేస్తే దుడ్డ సేఫ్ ఉంటుంది లోపల.
సేఫ్. ఓకే ఓకే,
దుడ్డకు కూడా మనకి ఎనర్జీ ఒక 2 months వరకు దొరికితే మంచిగా పుడుతుంది దుడ్డ.
ఓ ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఇప్పుడైతే 10కి 10 ప్రెగ్నెంట్ బఫలోస్ అయితే మనకి
టోటల్ 10కి 10 టోటల్ సేల్కి ఉన్నాయి.
సేల్కి ఉన్నాయి.
2 murra ఉన్నాయి మనకి, 8 జాఫ్రీలు ఉన్నాయి.
జాఫ్రీలు ఉన్నాయి. ఓకే, ఎవరికైనా కావాలని కూడా.
ఎవరికైనా కావాలన్నా మీరు నేరుగా వచ్చి చూసుకొని తీసుకోండి.
ఓకే
ఫోన్లో మాట్లాడడం కాదు, డైరెక్ట్ వచ్చి చూసుకి తీసుకోండి.
ఓకే, ఒకసారి మన అడ్రస్ రైతులకు ఒకసారి చెప్పరా?
మన అడ్రస్ వచ్చేసి ఎగ్జిట్ 18 కాడ నుంచి అప్పా జంక్షన్ అన్న.
ఓకే
ఎగ్జిట్ 18 దిగిన తర్వాత 4 కిలోమీటర్స్ ఉంటుంది. నేను లొకేషన్ పెడితే యాజ్ పర్ లొకేషన్ మీరు విజిట్ కావచ్చు. రైతులకు ఇప్పుడు పచ్చి బర్రెలు ఇవాళ వేసుకునేటోళ్ళు మళ్ళీ ఒక 3 months తర్వాత బ్యాచ్ వేసుకోవాలనుకుంటారు కదా అన్న. మనకి 10 బర్రెలు 3 months తర్వాత ప్లానింగ్ ఉంటుంది. ఆ బర్రెలు ఇప్పుడు మనకి మంచి టైం, మంచి టాప్ క్వాలిటీ బర్రెలు వచ్చి ఉన్నాయి మన తన.
ఓకే
10కి 10 బర్రెలు ఉన్నాయి మనకి. ఒకటే దగ్గర తీసుకుంటే మనం రీజనబుల్ ఇచ్చేసాం.
ఓకే.
బర్రెలు అయితే అమ్ముతా ఉంటాయి. ఇవాళ చూసింది మళ్ళీ ఎల్లుండే కనిపించదు మన తాన. కానీ మనం చెప్తున్నాం టోటల్గా ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి తక్కువలో పడిపోతాయి.
అవునవును అవును అవును. ఓకే.
తక్కువలో పడిపోతే వాళ్ళు మళ్ళీ 3 months తర్వాత ప్లాన్ చేసింది ఇవాళనే తీసుకుంటే వాళ్ళకి మినిమం 4-5 lakhs save అయిపోతాయి.
అవును.
క్వాలిటీ కూడా గేదెలు మంచి పాలు ఇచ్చేటివి ఉన్నాయి, అన్నీ సూడి కన్ఫామ్ ఉన్నాయి. అన్నీ మీరు వచ్చి ముంగట నేరుగా చూసుకొని తీసుకోండి.
ఓకే.
ఇప్పుడు ప్లాన్ చేసుకొని తీసుకుంటే మళ్ళీ మీకు 2-3 monthsలో బర్రెలు ఒకటి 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 ఇంత ఉంటాయి.
అవును
అప్పుడు మీకు ఏంటంటే పచ్చి బర్రెలు వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు.
అవును.
ఇదే బర్రెలు మీకు ఇంత ఉంటాయి, మీకు ఇంట్లో పాలు అవుతాయి.
ఓకే.
అప్పుడు మీకు మీరు పచ్చిది అప్పుడు ప్లాన్ చేసి ఇప్పుడు ప్లాన్ చేసుకురంటే మినిమం 4-5 lakhs వరకు సేవింగ్ అవుతాయి మీకు.
సరే.
dairyfarm పర్పస్ కోసం అంటే మనం ప్రతిదీ పచ్చికి వెళ్ళాలని అవసరం ఉండదు. మంచిది మనకి సూడి మీద కూడా దొరికింది అనుకోండి. ఇప్పుడు ఇది ఇట్లాంటి బర్రె మనము 3 months తర్వాత ప్లాన్ చేస్తున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ బర్రె ఇట్లాంటి మనకి 120కి దొరికిపోయింది అనుకోండి, 1,20,000కి దొరికింది. 7 months pregnant ఉంది, 3 months మేపాలి. 3 monthsలో ఒక మంత్లీ 5,000 అన్నా 15,000 ఖర్చు అవుతుంది. బర్రె మనకి 135కి పడిపోతుంది.
ఓకే
అదే 3 months తర్వాత మనకి 1,70,000 1,80,000 దొరకదు అన్న బర్రె.
ఓకే.
1,80,000 కూడా దొరకదు బర్రె మార్కెట్లో.
మనకి డబ్బులు సేవ్ అవుతాయి,
డబ్బులు సేవ్ అయితే మనకి ఏంటంటే బర్రె ఇంట్లో ఇప్పటి నుంచే మనం మేపితే మన వాతావరణం సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
3 months 2 months తర్వాత ఇన్న కూడా మనకి ఇంట్లో ఇన్న తర్వాత పాలిస్తుంది ఆ గేదె, ఆ విధానమే అలాగ ఉంటుంది.
అవును, సెట్ అయిపోయి ఉంటుంది మన లొకేషన్.
బర్రె వేరే దేశం నుంచి వచ్చింది, 15 రోజులు సెట్ కావాలి, 20 రోజులు సెట్ కావాలి, నెల రోజు సెట్ కావాలంటే అట్లా ఉండదు.
అవును, ఉండదు.
ఈ బర్రె మన తన ఇంట్లో మేపి ఉంటుంది కదా, 3 months దాకా ఇంట్లో మేపుతాం, 2 months ఇంట్లో మేపుతాం కాబట్టి బర్రె త్వరగా మనకి పాలకు దిగిపోతుంది, వాతావరణం సెట్ ఉంటుంది కాబట్టి.
ఓకే.
ఏ బర్రె అయినా కానివ్వండి మంచిది ప్రిఫర్ చేసి తీసుకుంటే మంచిది ఉంటుంది.
ఫ్యూచర్ ఉంటుంది, పాల కోసమైనా మళ్ళీ ఫ్యూచర్లో కట్టించడానికైనా ఏ దానికైనా మంచిది ఉంటుంది.
10 ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి రేమత్ డైరీ ఫామ్లో. జాఫరాబాద్ అట్లాగే murra బ్రీడ్కి సంబంధించినవి 7 నెలలు 8 నెలలు చూడుతూ ఉన్నాయి, 9 నెలలు చూడుతూ ఉన్నాయి కూడా. కొన్ని అయితే పాలు ఇస్తున్నాయి, ఒక పూట పాలు కూడా ఇస్తున్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.